హాయ్ గాయ్స్, నేను మీ TeenmarMohanakrishna మాట్లాడుతున్నాను. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కారణంగా మేము ఏంటంటే కొత్త పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట. ఆ ట్రైనింగ్ అంతా ఎలా ఉంటుంది అని మీకు తెలియదు కాబట్టి నేను అంటే ఓల్డ్ వీడియో ఎలా నేర్చుకుంటారు పిల్లకాయలు అనేది నేను చూపిస్తున్నాను. మనం చిన్నప్పుడు ఆ ఆ ఈ ఈ ఊ అని నేర్చుకుంటాం కదా, అట్లాగా మనం పదే పదే సార్లు చెప్పి చెప్పి అని నేర్చుకుంటాం అన్నమాట. అట్లాగే ఏంటంటే మనం టూన్ గురించి బాగా చెప్పి బాగా నేర్చుకుంటే మనకి అవగాహన ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ ఆ క్లాస్ అనేది ఇస్తున్నాను. మీరు ఒకసారి చూసి బాగా మీరు కూడా నచ్చితే లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని కామెంట్ చేయండి. Okay, thank you. Okay, ఇప్పుడు నేను చెప్పబోయే ఆ టూన్ పేరు వచ్చి బళ్ళారి అనమాట. ఆ బళ్ళారి ఎలా ఉంటుందంటే డన్ డంట నాకు నాకు డన్ డంట నాకు నాకు డన్ డంట నాకు నాకు విన్నారు కదా, ఇదే అనమాట ఇప్పుడు నేర్పించేది. అది ఎలా ఉంటుంది ఏందని ఫస్ట్ స్టార్టింగ్ మీరు వినండి. Okay, good morning guys.
Good morning.
Okay, Ballari tone, Ballari tone. Tartan tran టడన్ done నక్ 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 done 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 నక్ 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 done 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 నక్ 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 done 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 నక్ నక్ డన్ డన్ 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 నక్ నక్ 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 డన్ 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 నక్ నక్ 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 డన్ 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 నక్ నక్ డన్ నక్ నక్ డన్ నక్ నక్ డన్ నక్ నక్
Done done done
తరిగిడ తరిగిడ తరిగిడతా తరిగిడ తరిగిడ తరిగిడతా
done done done
okay, thank you. విన్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు వీళ్ళందరికీ నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మనలో కొంచెం బాగా అయితే కొట్టారన్నమాట. ట్రైనింగ్ కూడా చేశాను. ఒకసారి మీరు చూసి నేర్చుకుంటారని, ముందు మనం ఏదైనా టూన్ నేర్చుకోవాలన్నా ఇలాగైతే మనకు కొంచెం అవగాహన ఉండాలి. తర్వాత ఇప్పుడు డ్రమ్ముల పైన సేమ్ ఇదే టూన్ మళ్ళీ మీకు వినిపిస్తాను. ఓకే,
ఇందాక విన్నారు కదా, మన వాళ్ళకి ఇందాక కూర్చోబెట్టి బాగా అయితే ట్రైనింగ్ ఇచ్చానమాట. ఇప్పుడు అదే బళ్ళారిని మళ్ళీ మీకోసం రిపీట్ మళ్ళీ డ్రమ్ములతో వాయించి మేము వినిపించి నీకు వినిపిస్తున్నాను. ఓకే, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.
ఓకే, విన్నారు కదా. ఇట్లా మీరు కూడా కొత్తగా నేర్చుకుంటున్నట్లయితే నాకైతే ఫోన్ చేస్తే నేనైతే కాంటాక్ట్ అవుతాను అనమాట. Okay, thank you for watching.